సీతాలు, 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 మీ ఆయన్ని ఊళ్ళో జనం కొట్టుకుంటూ రచ్చబండ దగ్గర తీసుకెళ్లారే.
ఏమైందక్కా? ఎందుకక్కా?
ఏమో నాకు తెలియదు.
అయ్యో ఏమైందో ఏమో, గిట్ల అయిపోయా. ఏ ఎవరో కొడుతున్నారంటారా? పోదాం పోరా, జల్దీ పోదాం పోరా దేవుడా.
జై మాతాశ్రీ.
బాబా గారు వస్తున్నారు, పక్క జరగండి, పక్క జరగండి, జరగండి, జరగండి. రండి బాబా గారు, రండి.
నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి నిత్యానంద
జై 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 జై
శాంతి
స్వామికి నిత్యానంద
జై
శాంతి
స్వామికి
జై
శాంతి.
నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి నిత్యానంద స్వామికి.
ఇతను చేసిన నేరమేమిటి?
ఈడు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటుండు స్వామి.
శివ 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 శివ. సర్వసంగ పరిత్యాగినే, చీమక్కూడా హాని పెట్టరాదు అని చెప్పే నాకు ఏమిటి పరీక్ష?
జనాల్ని సంపుతా ఉంటే మేము చచ్చిపోవాలనా స్వామి?
అలా వీలు పడదు. తగిన శిక్ష అనుభవించాల్సిందే. మన ఊరి సాంప్రదాయం ప్రకారం అతన్ని శిక్షించండి.
ప్రాణానికి ప్రాణమే శిక్ష.
అయ్యా ప్రెసిడెంట్ గారు, నాకే పాపం తెలియదు, నన్ను కాపాడుండ్రి.
ఏమైందో ఏంద్రా, తొందర రారా.
కాల్మొక్తా, కొట్టకురి కొట్టకురయ్యా, అయ్యా చచ్చిపోతాయ్యా, అయ్యా కొట్టకురయ్యా, అయ్యా కాల్మొక్తాయ్యా, ఇట్లా నాకే పాపం తెలియదయ్యా.
ఏమైంది? ఏం జరిగింది? మా ఆయన ఎందుకు కొడుతున్నారు?
అయ్యా ఇక చూడే కొడుతున్నారే నన్ను.
వదిలిపెట్టండి, వదిలిపెట్టండి, మీ కాలు మొక్కుతా, వదిలిపెట్టండి.
అబ్బా అయ్యా అయ్యా నడుము విరిగేటట్టున్నదయ్యా, కొట్టకురయ్యా, దండం పెడతాయా అయ్యా, చెప్పి వినురయ్యా, నాకు ఏ పాపం తెలియదయ్యా, కొట్టకురయ్యా, అయ్యా అబ్బా
అయ్యా మీరన్నా చెప్పండి, వదిలిపెట్టండి, మీ కాలు పట్టుకుంటా. ఏం జరిగింది? మీ కాలు మొక్కుతా వాంచాను, మీ కాలు మొక్కుతా, వదిలిపెట్టండి, మీ కాలు మొక్కుతా వాంచాను. ఏం జరిగింది? ఎవరు ఏం చెప్పట్లేదు, కొట్టకండి.
ఇగో నాకేం తెలియదని చెప్తే ఇగో వీళ్ళు ఎట్లా కొడుతున్నారు. అబ్బా అబ్బా అయ్యో అబ్బా అయ్యా ఇట్లా పెట్టురయ్యా, అయ్యా
అయ్యయ్యో దేవుడా, ఊరందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. అయ్యో ఆయనకే పాపము తెలియదు, మమ్మల్ని దిక్కులేని వాళ్ళ సైకండ్రి బాబు. మీకు ఇష్టం లేకపోతే ఊరిడిసి పెట్టబోదు అయ్యా. అయ్యో మీ కాళ్ళు పట్టుకుంటా, దయచేసి ఆయన వదిలిపెట్టండి. ఆయన ఏ పాపము ఎరగడు.
నా పిల్ల బిడ్డలు గతిలో నల్లకరయ్యా, దండ పెడతాయా.
మీకు దండం పెడతాను, మీ కాళ్ళు మొక్కుతాను, దయచేసి ఆయన విడిచిపెట్టండి.
అరే అబ్బా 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 దెబ్బలు తగులుతున్నాయి, ఇట్లా పెట్టురా, అరే పిల్లల ముఖాలు చూసాను ఇట్లా పెట్టురా.
అయ్యయ్యో ఆయన వదిలి కొట్టకండి.
అరే నాకే పాపం తెలియదురా, ఇట్లా పెట్టుర్రా, సరదాగా కలిసే ఉన్నాం కదరా. అరే ఇట్లా పెట్టుర్రా, అరే నా పిల్లల్ని చేయకుర్రా, అరే కాలు మొక్కుతారా, అరే అరే బొషిగా కొట్టకురా, అరే ఇడిసబెట్టుర్రా, అబ్బా దానికి ఏం తెలియదురా, అరే దాన్ని ఇడిసబెట్టుర్రా, అరే మీ కాలు మొక్కుతారా, అరే నా బిడ్డ ఏడుస్తున్నదిరా, కరికర చూపిర్రా, అరే కాలు మొక్కుతారా, ఇడిసబెట్టుర్రా, నా బిడ్డ ఏడుస్తున్నదిరా, అరే దండ పెడతారా, ఇడిసబెట్టుర్రా, కరికర చూపిర్రా, అరే.
అయ్యో తల్లి, అయ్యయ్యో తల్లి, కాపాడమ్మా. అయ్యో అయ్యో, ఏటి తల్లి నీ ముంగుట ఇంతటి ఘోరమా? మేము చేసిన తప్పేంటి తల్లి? చెప్పు తల్లి, ఇక మాకు దిక్కెవరు తల్లి? అయ్యో తల్లి, మమ్మల్ని కాపాడేటోళ్ళే లేరా? తల్లి.
అరే నడురు నడురు నడురు.
చాలా బాగుందన్న ఏరియా, బాగుందన్న. హైలైట్ ఉందన్న, క్లైమాక్స్ కూడా
అరే ఏం చెట్లు ఉన్నాయి. బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
మస్తు హైలైట్.
పచ్చదనం
పార్టీ గీటి మస్తు ఉంది, ఎంజాయ్ చేయొచ్చు.
వస్తున్నా సార్, వస్తున్నా.
రా భయ్.
ఏ మస్తుంది.
అరే బ్యాగ్ తీసుకో సీను, నా బ్యాగ్ కూడా తీసుకో.
అన్నా తీసుకొస్తున్నా.
ఓకే ఓకే అన్న, తీసుకొస్తున్నా అన్న.
ఆపండి.
ఎవరు మీరు?
మేము కాలేజీ విద్యార్థులం. ఎన్ఎస్ఎస్ క్యాంపు నిమిత్తం ఈ ఊళ్ళో సేవ చేయడానికి వచ్చాం. వీరు మా కాలేజ్ ప్రిన్సిపాల్ గారు.
అవును,
<laughs> చాలా సంతోషం. మానవ సేవే మాధవ సేవ అన్నారు. వెళ్ళండి, వెళ్ళి సేవ చేసి మీ జీవితాలను చరితార్థం చేసుకున్నాయన్నారా?
చేసుకోవాల్సింది మేము కాదు, మీరు.
నేనా? <laughs> సర్వసంగ పరిత్యాగిని.
నీ మాటలు కట్టిపెట్టు. అమాయకమైన ప్రజల్ని నీ మాటలతో మోసం చేస్తున్నావు. మిమ్మల్ని వదిలిపెట్టాం.
ఆవేశమే తప్ప ఆలోచన లేని వయస్సు మీది. మేం మిమ్మల్ని క్షమించి వేశాం. వెళ్ళండి, వెళ్ళి సేవ చేసుకో.
మీరందరూ కలిసి ఆ మనిషిని ఎందుకు చంపుతున్నారు?
మా ఊరి ఆచారం ప్రకారమే ఇతనికి శిక్ష విధించడం జరిగింది.
చట్టవిరుద్ధమైన మీ చర్యలను మేము సాగనివ్వం. ఇక మీరంతా ఆగండి. అసలు ఏమి జరిగిందో తెలుసుకోనివ్వండి. ఏమ్మా, ఏం జరిగింది?
ఏం చెప్పను సారు, నిజం చెప్పిన నా మాట నమ్మేటోళ్ళు ఎవరు?
మేము నమ్ముతామమ్మా, జరిగింది జరిగినట్లు చెప్పండి. ఏం భయపడకుండా చెప్పు.
జై కృష్ణ.
సామి,
ఏమే సీతాలు, ఎంతసేపు దేవత సేవలు చేయడమే తప్ప ఈ గుడికి బాబా ఉన్నాడు, వారికి కూడా సేవలు చేసి తరించాలని నీకు లేదా?
అయ్య బాబా, మీలాంటి వారికి ఏం సేవ చేయగల సామి?
అది సరే, నేను గాయత్రి మంత్ర ఉపదేశం చేసుకోవాలి. నువ్వు లోపలికెళ్ళి పూజ గది శుభ్రం చేసి అలంకరించి ఉంచు. ఈ లోపల నేను స్నానాధికాలు పూర్తి చేసుకుని వచ్చి దేవీ ప్రసన్నం చేసుకోవాలి.
గట్లనే సామి. సామి, మీరు చెప్పినట్టే చేసిన సామి, ఇక ఇంటికి పోయొత్తా సామి.
సీతాలు, ఈరోజు విధియ చాలా దివ్యమైన రోజు. నీకు మోక్షం ప్రసాదిస్తాను. రా, వచ్చి దండం పెట్టుకో, ఆశీర్వదిస్తాను.
సామి గట్లనే సామి.
సీత,
ఇదేంటి సామి మీరు చేస్తున్న పని?
ప్రియా, సమయం వృధా చేయకు, మోక్షం ప్రసాదిస్తాను.
ఇది మీకు తగిన పనేనా సామి? సామి, ఇదేంటి సామి మీరు చేస్తున్న పని?
రా రా సీతాలు, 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 ఈ విరహ వేదన భరించలేను.
ఇది మీకు తగిన పనేనా? నన్ను వదిలిపెట్టండి, వదిలిపెట్టండి, కాపాడండి, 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 కాపాడండి.
సీతాలు, రా రా, సీతాలు, సీతాలు, రా.
రేయ్ సీతలు, మేకవన్నే పులివిరా నువ్వు. కాషాయ బట్టలేసినంత మాత్రాన సామి అయిపోతావురా? నీలాంటోళ్ళు సాములైతే లోకం ఏమైపోవాలరా? నా భార్య మీద చేతేసినందుకు ఇంకోడైతే నరికి పోగుల పెడుతుంటిరా. ఛీ, నీ ముఖం చూడాలంటేనే రోత ఊడుతున్నదిరా. రాయే పోదాం.
ప్రాచ్యపు వెధవ నన్నెన్ని మాటలన్నాడు, నన్నెంత అవమానించాడు. వాణ్ణి ఏ విధంగా మట్టు పెట్టాలి? దానికి నేను ఏం చెయ్యాలి? ఏదో ఒకటి చెయ్యాలి.
ఏమిటి స్వామి, ఏమైంది అలా దీర్ఘ ఆలోచనలో ఉన్నారు?
శిష్య, కుక్కను చంపాలంటే ఏం చెయ్యాలి?
ఏమున్నది స్వామి, మీరు ఇదివరకు చెప్పినట్టు పిచ్చి కుక్క అని ప్రచారం చేయాలి.
భేష్, లెస్స పలికితివి. శిష్య, ఇటు రమ్ము.
గురువుగారు అర్థమైంది స్వామి, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అయ్యో మనవడా, అప్పుడే పోయావట్రా మనవడా. అప్పుడే నీకు నిండా నూరేళ్ళు తీయనియా మనవడా. దేవుడు నన్నన్న తీసుకుపోకుండా నిన్ను తీసుకుపోయింటేంట్రా? అబ్బో మనవడా, అయ్యల్లారా, నా మనవడే కావాల్సి వచ్చిందా దేవుడికి?
మాయదారి సచ్చినోడు, వాడి తలపండు పగలా.
ఎవరినిరా శాపనార్థాలు పెడుతున్నావు?
ఇంకెవరిని, మన బాబాగారు నీకు ఇలాంటి పనులు తగవురా అని చెప్పాడే ఆ ఐలయ్యగాడు. వాడు ఊళ్ళో వాళ్ళకి చేతబడి చేసి వారానికి ఒకరిని పొట్టన పెట్టుకుంటున్నాడు. వాణ్ణే.
ఐలయ్య చేస్తున్న చేతబడులను తిప్పికొట్టలేరా?
తిప్పి కొట్టగలను, కానీ వాడు చేతబడి చేసిన ద్రవ్యాన్ని వెంటనే నీళ్ళల్లో కలుపుతున్నాడు. అందుకే నా మంత్రతంత్రాలు పనిచేయటం లేదు.
ఊర్లో ప్రజల ప్రాణాలని కాపాడలేరా? మీరే రక్షించాలి స్వామి, మీరే రక్షించాలి.
వాడిని ఇలాగే ఉపేక్షిస్తే ఊరుని వల్లకాడు చేస్తాడు.
ఆయన నుంచి మీరే మమ్మల్ని రక్షించాలి స్వామి.
అందుకు మనం ఏం చేయగలం? ఏం చేయగలం? ఇక కింకర్తవ్యం.
కదయ్యా జరిగింది.
ఈమె నాపై చేసింది ఆరోపణలే తప్ప అందులో ఆవగింజంతైనా నిజం లేదు.
ఆ రంకు నేర్చుకున్నామా బొంకు నేర్చుకున్నాను ఊరికే అనలేదు పెద్దలు.
ఇది గురుగారిపై ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర. ఆయనేంటో ఇక్కడున్న అందరికీ తెలుసు.
దేవుడితో సమానమైన నన్ను ఇక్కడి ప్రజలు నమ్మనప్పుడు నేను ఇక్కడ ఉండడం అనవసరం. అయితే వీణ్ణి శిక్షించండి.
వదలండి, మీరు మనుషులా మృగాలా? అడుగు ముందుకు వేశారో జాగ్రత్త. అమాయకంగా నమ్మి వచ్చిన ఆడదాన్ని అక్రమ సంబంధము కోరిన నీవు దేవుడితో సమానమా? నీ కోరిక తీర్చలేదు కాబట్టి అతనిపై కక్ష కట్టి కడతెరచాలనుకుంటున్నావా? అసలు మంత్రతంత్రాలనేవి లేనేలేవు.
చచ్చిపోయింది నీ బిడ్డ కాదుగా, నీకు అలాగే ఉంటుంది. తమ దాకా వచ్చే వరకు ఎవ్వరూ నమ్మరు. బాగా చదువుకున్నవారు మీరెందుకు నమ్ముతారు?
మేమే కాదు, జ్ఞానమున్న ఏ వ్యక్తి నమ్మడు. అసలు చేతబడులు బాణామతులు ఎక్కడున్నాయి? అమాయక ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నారు?
చదువుకున్నవాడువనేనా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? మీకు రుజువులు కావాలా? అయితే మీ మీద ప్రయోగం చేస్తాను. మీలో ఎవరు నిలబడగలరో ముందుకు రండి.
మాలో ఎవరి మీద ప్రయోగం చేసినా సిద్ధంగానే ఉన్నాం.
నువ్వు రానాయనా?
నేనా? అమ్మ బాబోయ్, నాకు భయం. నేను అసలే జ్వరంతో ఉన్నాను.
అయితే పిశాచాలున్నట్టు నమ్ముతున్నట్టేనా?
ఊరుమూరి మీ మంగళం మీద పడ్డట్టు మీకు నేనే దొరికానా స్వామి?
అయితే చెప్పు, దయ్యాలున్నాయా లేవా?
దయ్యాలున్నాయో లేవో నాకు తెలియదు కానీ స్వామి, వాటి పేరెత్తితే నాకు భయం. నన్ను వదిలిపెట్టండి బాబు.
భయపడి పారిపోయేవాడి సంగతి మీకెందుకు? మాలో ఎవరిని అనుకున్నా మేము సిద్ధంగానే ఉన్నాం.
ఆహా, అలాగా? అయితే ఎవరో ఎందుకు, నీ మీదే ప్రయోగం చేస్తాను. నువ్వు చచ్చిపోతే నా బాధ్యత లేదు.
అయితే మేము అంగీకరిస్తున్నాం.
దయ్యం పట్టిన ఆ కొమరైని తీసుకురండి. వాడికి పట్టిన దయ్యాన్ని వీడిలో ప్రవేశపెడతాను. ఓం క్రీం భూం క్లీం ఓం ఓం భట్. కొమరన్నకు పట్టిన దయ్యమా, పో, వదలి పో. మాతా ప్రసన్న, తల్లి ప్రసన్న, జై మాతా మాతా ఫలుకు. ఆం ఓం ఓం ఫట్. జై ఓం క్రీం హ్రీం ఫట్. ఓం క్రీం హ్రీం. ఓం ఫట్ ఫట్. నా మంత్రం పని చేయకపోవడానికి కారణమేమి? శిష్య పుంగవులారా, వెళ్ళి ఈ దయ్యాన్ని దండన వేయండి.
స్వామి చిత్తం స్వామి.
అయ్యో, ఆపండి!
కొట్టకపోతే దయ్యం బయటికి రాదయ్యా.
ఈ పిల్లవాడి తరపున ఎవరూ లేరా?
లేకేం దొరా, గాడు నా పోరడే.
నీ కొడుకు ఏమైంది?
ఏమైందంటే ఏం చెప్పను దొరా, దయ్యం బట్టి వదలటంలే.
అలాగని ఎవరు చెప్పారు?
ఆ దేవుడు చెప్పిండు దొరా.
ఎవరికైనా జబ్బు చేస్తే డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళాలి కానీ ఈ దొంగ బాబా దగ్గరికి తీసుకెళ్లేది?
పట్నంలో దవాఖాన్లన్నీ తిప్పిన దొరా, డాక్టర్ బాబులేదో చెవులో పెట్టుకొని చూసిండ్రు, నోట్లే పెట్టిండ్రు, ఏవో ల్యాబ్లంట, చాలా పైసలు గుంజిండ్రు. అయినా పోరానికి నయం కాలే, మంచిగానే ఉన్నాడని పంపించిండ్రు.
చూసారా, మీ ఆధునిక వైద్యశాస్త్రం తెలుసుకోలేని జబ్బుని మా గురువు గారు తెలుసుకున్నారు.
అంటే ఆ జబ్బేమిటో డాక్టర్లు తెలుసుకోలేకపోయినంత మాత్రాన నీవు చెబుతున్న చేతబడి మాత్రం ముమ్మాటికి నిజము కాదు. అవును, కొన్ని శారీరక వ్యాధులతో పాటు మానసిక వ్యాధులు కూడా మనుషుల్ని పట్టి పీడిస్తున్నాయి. మానసిక రోగాలనేవి ఇప్పుడు చాలా ప్రబలమైపోయినాయి. మన భారతదేశంలో గుండె జబ్బులు, మధుమేహము, ఎయిడ్స్ వంటి వ్యాధులతో ప్రజలు సతమతమవుతున్నారు. రాబోయే 5 సంవత్సరాలలో మానసిక వ్యాధులు చాలా ప్రబలమవుతాయని సర్వేలో తేలింది. అంటే మానసిక వ్యాధులను కూడా చేతబడులను చెప్పే ప్రమాదం ఉంది. దాని మీద బ్రతికే మీరు మంత్రాలకు మహిమల్ని ఆపాదిస్తూ ఈ సమాజాన్ని దోపిడీ చేస్తున్నారు.
జాగ్రత్తగా మాట్లాడండి. మీ ఆధునిక వైద్యులు చేస్తున్నదేమిటి? డబ్బుల కోసం లేని జబ్బులు ఉన్నవని చెప్పి టెస్టుల పేరుతో వేలకు వేల డబ్బులు గుంజటం లేదా? చచ్చిన వాడు కూడా బతుకున్నాడని చెప్పి లక్షల లక్షల డబ్బు గుంజుతున్నారే. ఆ తర్వాత మా ప్రయత్నం మేము చేశాము కానీ ఫలితం లేకుండా పోయింది అంటున్నారే. ఒక కన్నుకు చేయవలసిన ఆపరేషను ఇంకో కన్నుకు చేస్తున్నారే. పొట్టకు ఆపరేషన్ చేసి ఆ పొట్టలోనే కత్తులు కుట్టేస్తున్నారే. మరలా బాధపడుతూ ఆ రోగి మీ దగ్గరకు వస్తే ఏవేవో కళ్ళబుర్లి కబుర్లు చెప్పి డబ్బులు గుంజుతున్నారే. ఇలా చెప్పుకుంటూ పోతే మీ చదువుకున్న వాళ్ళ బాగోతం రోజుల తరబడి చెప్పినా తరగదు. ఏ, అది దోపిడీ కాదా?
తప్పు చేసిన వారిని నేను సమర్థించటం లేదు. నూటికో కోటికో ఎక్కడో ఎవరో డాక్టర్లు చేసిన తప్పిదాలను చూపించి నీవు చేస్తున్న మోసాలను కప్పిపుచ్చుకోలేవు. నీకు మంత్రతంత్రాలు లేవని తెలిసి కూడా ప్రజలను మోసం చేస్తున్నావు. నీలాంటి వాళ్ల వల్ల సమాజానికి ప్రమాదం పొంచి ఉంది.
<laughs> చూస్తున్నారా ప్రజలారా? చూస్తున్నారుగా? ఈ చదువుకున్న వాళ్ళు ఎలాంటి అన్యాయాలు అక్రమాలు చేసినా మనం ఇలా అనుభవిస్తూ ఉండాలట. అదేమని నోరెత్తకూడదట. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాదరస్తుంది ఈ చదువుకున్నవాడు కాదా?
ఎటువంటి అనుమానాలు లేకుండా మా బాబాను నమ్మండి, అప్పుడే మా శక్తులు పనిచేస్తాయి.
అంటే అర్థం, మమ్మల్ని మాట్లాడనీయకుండా మాకు రెండో ఆలోచనకు తావే లేకుండా చేస్తున్నారు. దీనివల్ల సమాజానికి తీవ్రమైన ఆటంకం ఏర్పడుతుంది.
పంతులు గారు, మీరు చెప్పే సోది నాకేం అర్థమైతలేదు, కానీ ముందు మీ సోది ఆపుండ్రి. ముందు నా పోరగానికి పట్టిన దయ్యాన్ని వదలగొట్టనియండి. బాబాను ఆపొద్దు, బాబా పనిని బాబా చేయనివ్వండి, బాబాను ఆపొద్దు.
ఈ దయ్యాన్ని వదిలించడంలో నేను ఎలాంటి కఠోర నిర్ణయాలు తీసుకున్నా, అవలంబిస్తున్నా ఎవరూ అడ్డగించరాదు. శిష్య.
స్వామి,
ఏమంటుందిరా వాడికి పట్టిన దయ్యం?
ఎంత దండించిననో అతనిని వదలనంటుంది స్వామి.
అటులనా? ఓం క్రీం భ్రూం ఆం ఫట్. ఇది మామూలు దయ్యం కాదు, గొప్ప అడవి దయ్యంలా ఉంది. ఇది మామూలుగా ఉంది. శిష్య.
స్వామి,
దండం దశగుణం భవేత్ అన్నారు. అగ్నితో అన్ని సద్గుణాలు సాధ్యం. ఆ ఎర్రగా కాలుతున్న ఆ కర్రును కొనితెండు. ఈ దయ్యం ఎలా వదలదో అది చూస్తాను.
చిత్తం స్వామి.
హ్రీం క్లీం ఫషక్. ఇతనికి పట్టిన దయ్యమా? వదులు, వదిలి ఇతనిలో ప్రవేశించు. వెళ్ళు, వెళ్ళు.
కొడుకా, ఒరే నా కొడుకా, కొడుకా, నా కొడుకా, ఒరే కొడుకా, అయ్యో నా కొడుకు, ఏమైందిరా నీకు?
ఎందుకు భయపడుతున్నారు బాబా గారు? ఇప్పుడేమంటారు? మీ మంత్రతంత్రాలేవి?
నేనెందుకు భయపడతాను? అయినా దయ్యాలకు కూడా కొన్ని ఇష్టాయిష్టాలుంటాయి. అవి పట్టుకోవాలనుకున్న వాళ్ళని పట్టుకుంటాయి, వదిలిపెట్టాలనుకుంటే వదిలివేస్తాయి. నేను నిమిత్త మాత్రుని మాత్రమే.
నిన్ను నమ్ముకొని వచ్చిన ఈ అమాయక ప్రజలను నిలువునా ముంచేశావు. ఈ పిల్లవాణ్ణి చంపేశావు.
ఆయన ప్రయత్నం ఆయన చేశాడు, కాలం చెల్లింది, చచ్చిపోయాడు.
నీ కళ్ళబొల్లి కబుర్లు కట్టిపెట్టు. డబ్బు కోసం ఇంత నీచానికి దిగజారుతావా? ఇంత జరిగినా ఇంకా నీ చర్యలను సమర్థించుకో చూస్తావా? ఉండు, నీ సంగతి చూస్తా. హలో,
ఓరోరి సిద్ధయ్య, నువ్వా? నువ్వేట్రా? 2 సంవత్సరాల నుండి వెతుకుతున్నావు నీ కోసం.
మీకెలా తెలుసు?
వీడు క్రిమినల్, నేరస్తుడు, ఒక హత్య చేసి తప్పించుకుని తిరుగుతున్నాడు.
అమ్మో అమ్మో.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది?
మీరు మా పాలిట దేవుళ్ళు బాబు, మీరు లేకపోతే మమ్మల్ని చంపేసేటోళ్ళు. ఎవరేం చేసినా నా కొడుకు బతకలేదు కదరా. మాయలు మంత్రాలు మీరు నమ్మద్దని చెప్పినా గొర్రె కషాయాన్ని నమ్మినట్లే ఈ భూత వైద్యుల్ని దొంగ బాబాల్ని నమ్మి బలైపోతున్నాం దొరా, బలైపోతున్నాము.
ఐలయ్యను రక్షించగలిగినా నీ బిడ్డను కాపాడలేకపోయినందుకు నేను ఎంతో బాధపడుతున్నానయ్యా. ప్రజలు సహకరించనందున నేను ఏమీ చేయలేకపోయా.
మీరెందుకు సారు బాధపడతారు? నా పోరగాన్ని కాపాడనీకి ఎంత ప్రయత్నం చేసిండ్రు, కానీ మేమే మూర్ఖత్వంతో చేతబడి చేసి చంపుతున్నాడనే పుకార్లను నమ్మి అనవసరంగా అమాయకుడైన ఐలయ్యను చంపబోయినాం. చివరకు ఈ దొంగ బాబాని నమ్మినందుకు నా బిడ్డ బలైపోయిండు దొరా, బలైపోయిండు.
మూఢనమ్మకాలను నమ్మరాదని ఎన్ని ప్రచారాలు చేస్తున్నా ప్రజలు నమ్ముతుండడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
అందుకే మోసగిస్తున్న స్వాములదే తప్పు కాదు, మోసపోతున్న మీది కూడా తప్పే.
నమ్మం నమ్మం, మూఢనమ్మకాలు మేము నమ్మం, బాబాలను నమ్మం, దొంగ బాబాల్ని నమ్మం, మంత్రగాళ్ళని నమ్మం, మేము నమ్మం నమ్మం.
Constable, arrest him.